హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా? ఈ వీడియో చూసారంటే మీ పని అయితే తొందరగా అయిపోతుంది. Money saving tips ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఈ టిప్స్ అయితే చాలా యూస్ఫుల్ కిచెన్ టిప్స్, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. రాండి ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. బియ్యంలో పురుగులు పడిపోతుందని ఇది ఎక్కువ రోజులు ఒక 2 ఇయర్ దాకా నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి ఎలా పురుగులు పడిపోయిందో. ఇలా చేస్తే పురుగు అంతా వెళ్ళిపోతుంది చూడండి. రేషన్ బియ్యం సరే, మనం తినే బియ్యం సరే, ఇలా చేయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. నోట్బుక్ పేపర్ తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఇంగువ అయితే తీసుకోండి. ఇంగువ అయితే ఇప్పుడు వంటలకు యూస్ చేస్తాం దాన్ని. ఆ ఇంగువ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ అయితే తీసుకోండి. హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత ఇలా అయితే మర్చుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా మర్చుకోండి. చూడండి ఇలా మర్చుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే మర్చుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చూడండి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్న బియ్యంలో లోపలికి ఇలా పెట్టండి. ఇలా పెడితే పురుగులు పెట్టకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే వాటర్ can ఉంటుందని మనం ఎంత కడిగినా కూడా స్మెల్ ఉంటుంది చూడండి. డైలీ వాటర్ అయితే నీళ్ళు ఉంటుందని స్మెల్ ఉంటుందని ఇలా ఒక్కసారి క్లీన్ చేయండి. ఇప్పుడైతే ఒక బడ్స్ తీసుకోండి. ఇప్పుడు ట్యాప్ ఉంటుందని ఆ ట్యాప్లో ఈ బడ్స్లో అయితే చూడండి ఎంత నల్లగా ఉందో, మురికి చూడండి ఎలా ఉందో. ఇలా క్లీన్ చేసుకుంటే లోపల ఉన్న మురికి అంతా వెళ్ళిపోతుంది చూడండి. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి బడ్స్లో ఎంత నల్లగా ఉందో. ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత మురికి ఉన్నా క్రిములు ఏమైనా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇది క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకోండి. లెమన్ అయితే ఒక వన్ కట్ చేసుకోండి, ఒక హాఫ్ తీసుకుంటాము. ఇప్పుడైతే వంట సోడా ఇడ్లీకి చూస్తాం దాన్ని బేకింగ్ సోడా వేసుకోండి. తర్వాత లెమన్ గుజ్జు అయితే ఇలా ఒక టూ డ్రాప్ లెమన్ గుజ్జు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత వాటర్ can ఉంటుందని లెమన్ తొక్కుతో అయితే ఇలా స్క్రబ్బర్ చేసుకోండి.
ఎంత జిడ్డు ఉన్నా స్మెల్ ఉంటుందని ఆ స్మెల్ అంతా పోతుంది. ఒక్కసారి మీరు క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే లోపల బయట అయితే లెమన్ తొక్కుతో అయితే ఇలా రుద్దుకోండి. వంట సోడా వేసుకున్నాం, లెమన్ తీసుకున్నాం. ఇలా అయితే లోపల బయట అయితే రుద్దుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను. చూడండి ఎంత లోపల చూడండి ఎంత మురికి ఉందో, అంత గ్రీన్ కలర్గా ఉంది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కున్నాను చూడండి. ముందు అయితే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కొత్తలాగా కనిపిస్తుందో. ఇలా చేసుకుంటే స్మెల్ ఉండేలే. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నప్పుడు కూలింగ్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఉంటుంది, ఐస్ కట్లు అయిపోతుందని. ఈ ఐస్ కట్లు ఉంటే కూడా కరెంట్ బిల్ అయితే ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, కరెంట్ బిల్లే రాదు మీకైతే. చూడండి ఎక్కువగా ఐస్ కట్ అయిపోతుంది. పిల్లలు అయితే ఒక్కొక్కసారి డీప్ ఫ్రిడ్జ్లో తిప్పటిస్తారు దాన్ని. ఇలా చూడండి, ఇదైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది చూడండి, లోపల బయట అయితే ఐస్ కట్ అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా, వీడియోలో అయితే చూస్తాం రండి. ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది చూడండి, ఇదైతే ఎక్కువగా అయిపోయింది, కూలింగ్ ఎక్కువ అయిపోయిందని అందువలన ఇలా అయిపోయింది. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంత చూడండి ఎలా ఉందో, చేతిలో ఇలా అంటే కూడా రావటం లేదు. ఇదైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందని. ఇదైతే ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్ అయితే ఇలా క్లోజ్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ బటన్ ఉంటుందని ఈ బటన్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే క్లీనింగ్ కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంటలోకి చేస్తాం దాన్ని. వంట సోడా, బేకింగ్ సోడా అయితే తీసుకోండి. ఒక 1 స్పూన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకోండి. హాఫ్ లెమన్ ఉంటే చాలు మనకి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ ఉంటే వేసుకోండి. రాళ్ళు ఉప్పున వేసుకోండి, సాల్ట్ అనే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఇదైతే డీప్ ఫ్రిడ్జ్లో అప్లై చేసుకోండి. చూడండి ఇది ఎలా అయిపోయింది, ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందని. చూడండి లోపల అయితే ఎలా అయిపోయింది చూపిస్తున్నా, లైవ్లో అయితే చూపిస్తున్నాను. లోపల ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది చేతి చూడండి. ఇప్పుడైతే మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని వంట సోడా, సాల్ట్, ఇప్పుడు లెమన్ కట్ చేసుకున్నాం దాన్ని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు స్క్రబ్ మాదిరి ఇలా రుద్దుకోండి. ఎంత ఐస్ కట్ట ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. వంట సోడా, సాల్ట్, లెమన్ వేసుకున్నాము.
ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, మనం ఇలా రుద్దుతే చూడండి, నేనైతే ఇలా రుద్దుతున్నాను. ఇలా రుద్దితే చూడండి, కింద చూడండి ఐస్ కట్లంతా అప్పటికప్పుడే వచ్చేస్తుంది చూడండి. నీ వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదని ఇలా రుద్దితే అప్పటికప్పుడు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, ఇలా అప్లై చేసుకున్న వంట సోడా లెమన్ తొక్కలో ఇలా బాగా ఇలా రుద్దుకోండి. ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఇప్పుడే రుద్దుకున్నాను, దాన్ని ఒక నిమిషం కూడా కాలే ఇలా రుద్దుకున్నాను. ఐస్ కట్ చూడండి ఎలా ఉందో. ఎంత గలీజు ఉన్నా మురికి ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఐస్ కట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. లోపల బయట అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకైతే కరెంట్ బిల్లే తక్కువ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. ఒక్కసారి అయితే మీరు ఇలా క్లీన్ చేసి చూడండి. ఎక్కువగా ఐస్ కట్ ఉందా మీ ఇంట్లో ఫ్రిడ్జ్, డీప్ ఫ్రిడ్జ్లో? ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఎంత మురికి ఉన్నా ఎంత ఐస్ కట్ట ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది చూడండి ఎంత ఉందో. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. చూడండి ఎంత ఉందో లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఒకే ఒక్కసారి మీరు క్లీన్ చేసి చూడండి ఎంత ఉందో చూడండి ఐస్ కట్టి. ఇప్పుడైతే ఇలా అయితే 2-3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకున్న తర్వాత, ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయితే రుద్దుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, ఒక్క ఐస్ కట్టు కూడా ఉండేలే. చూడండి, ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకోండి. ఎంత డస్ట్ ఉన్నా కూడా ఇలా క్లీన్ అయిపోతుంది. మనమైతే వారానికి ఒకసారి ఫ్రిడ్జ్ అయితే డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువగా కూలింగ్ ఉంటే కూడా ఎక్కువగా ఇలా గలీజ్ అయిపోతుంది చూడండి. ముందు ఎక్కువగా ఐస్ కట్ ఉండదని ఇప్పుడైతే క్లాత్లు అయితే తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Thank you friends. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. See you.